అందరికీ నమస్కారం అండి. పుణ్యం vela అనే అద్భుతమైన కథను ఇప్పుడు మనం విందాము. కాశీపట్టణంలో ధనవంతుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు దాన ధర్మాలు చేస్తూ ఉండేవాడు. పైగా అతడికి దైవభక్తి చాలా ఎక్కువ. యజ్ఞయాగాదులు కూడా చేస్తూ ఉండేవాడు. ఒక యాగంలో అన్ని దానం చేయటంతో అతనికున్నవన్నీ పోయి అతని దగ్గర డబ్బులు లేకుండా పోయాయి. పక్క ఊరిలో ఒక పెద్ద సేటు నివసిస్తూ ఉండేవాడు. అతడు ఇతరుల పుణ్యాన్ని కొని ధనం ఇస్తాడని బ్రాహ్మణుడి భార్య అతనికి చెప్పి అతని దగ్గరికి వెళ్ళి, మీ పుణ్యం కొంచెం అమ్మి తీసుకు డబ్బు తీసుకొని రండి, మళ్ళీ వ్యాపారం ఏదైనా ప్రారంభం చేయవచ్చు అని సలహా ఇస్తుంది. బ్రాహ్మణుడికి మాత్రము తను చేసిన పుణ్యాన్ని అమ్మటం అస్సలు ఇష్టం లేదు. కానీ భార్య ఒత్తిడి, పిల్లల బాధల కారణంగా అతడు పుణ్యం అమ్మటానికి సిద్ధపడక తప్పలేదు. దారిలో తినటానికి భార్య ఇచ్చిన నాలుగు రొట్టెలు తీసుకుని ప్రయాణం అవుతాడు. అతడు నడుచుకుంటూ అడవిలో నుండి వెళ్లే వేళ ఆకలి కావటంతో ఊరికి చేరేలోపు భోజనం ముగించాలి అనుకుంటాడు. రొట్టె తీయగానే ఒక కుక్క వచ్చి తన మూడు కుక్క పిల్లలతో ఎదుట నిలబడుతుంది. పిల్లలు చాలా చిన్నవి కావటంతో వాటిని వదిలి ఊరిలోకి వెళ్ళలేకపోతుంది. బ్రాహ్మణునికి బాధగా అనిపించి అతను కుక్క పైన కుక్క పిల్లల కోసం జాలిపడి తన దగ్గర ఉన్న రొట్టెల నుంచి ఒక రొట్టెను కుక్కకు ఇస్తాడు. కుక్క చాలా రోజులుగా ఆకలిగా ఉండటంతో కుక్క త్వరగా రొట్టె తినేసి ఇంకా ఆకలి ఉండటంతో బ్రాహ్మణుడి వైపు చూడసాగింది. బ్రాహ్మణుడు చాలా జాలిపడి రెండవది, తర్వాత మూడవది, చివరకు నాలుగవది అలా మొత్తం రొట్టెలు వేసేసి తను మాత్రం కేవలము నీరు తాగి సేటు ఉన్న ఊరికి చేరుకున్నాడు. బ్రాహ్మణుడు సేటుతో తన పుణ్యం అమ్ముకోవడానికి వచ్చానని చెప్తాడు. అప్పుడు సేటు, నేను చాలా బిజీగా ఉన్నాను, సాయంత్రం రండి, నేను కొంటాను అని చెప్తాడు. మధ్యాహ్నము సేటు తన ఇంటికి భోజనానికి వెళ్ళి తన పుణ్యం విక్రయించటానికి ఒక బ్రాహ్మణుడు వచ్చాడని భార్యతో చెప్తాడు. సేటు భార్య చాలా మంచి పతివ్రత స్త్రీ. ఈరోజు బ్రాహ్మణుడు రొట్టెలన్నీ కుక్కకు ఇచ్చి చాలా పుణ్యం సంపాదించుకున్నాడని కళ్ళు మూసుకొని ధ్యానం చేసి తెలుసుకుంటుంది. కుక్కలకు రొట్టెలు వేసి సంపాదించిన పుణ్యాన్ని బ్రాహ్మణుడి నుండి కొనమని తన భర్తకు చెబుతుంది. సాయంత్రం బ్రాహ్మణుడు తన పుణ్యాన్ని విక్రయించటానికి వచ్చినప్పుడు సేటు ఇలా అంటాడు, ఈరోజు నువ్వు చేసిన యజ్ఞం యొక్క పుణ్యాన్ని నేను కొనాలి అనుకుంటున్నాను. బ్రాహ్మణుడు నవ్వి ఇలా అంటాడు, నా దగ్గర యజ్ఞానికి సరిపడ ధనం ఉంటే నీకు పుణ్యం అమ్మటానికి వచ్చేవాడినా అంటాడు. ఈరోజు ఆకలితో ఉన్న కుక్కకు ఆహారం పెట్టి ఆ కుక్కను దాని పిల్లలను నువ్వు రక్షించావు, అదే యజ్ఞము అంటాడు సేటు. నువ్వు సంపాదించిన ఆ పుణ్యాన్ని నేను కొనాలి అనుకుంటున్నా అంటాడు. బ్రాహ్మణుడు పుణ్యం అమ్మటానికి అంగీకరిస్తాడు. దానికి బదులుగా నీకు నాలుగు రొట్టెల బరువుకి సమానంగా వజ్రాలు ముత్యాలు ఇస్తానని సేట్ అనటము, దానికి బ్రాహ్మణుడు కూడా అంగీకరించటం జరిగిపోతాయి. నాలుగు రొట్టెలు తయారు చేసి త్రాసులో కాటాకు ఒక పక్కన ఉంచబడతాయి. రెండవ దానిలో సేట్ నుంచి ఒక సంచి నిండా వజ్రాలు ముత్యాలు ఆభరణాలు ఉంచుతారు.
త్రాసు యొక్క కాటా కొంచెం కూడా కదలదు. రెండవ సంచి ఉంచినా కూడా కాటా కొంచెం కూడా కదలకపోయేసరికి సేటు తన దగ్గరున్న ఆభరణాలన్నీ రెండో దిక్కున ఉంచిన కాటా కొంచెం కూడా కదలదు. అది చూసిన తర్వాత అక్కడున్న అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు బ్రాహ్మణుడు సేటుతో, నేను నా మనసు మార్చుకున్నాను, ఇప్పుడు నా పుణ్యాన్ని నీకు అమ్మటం లేదు అని రిక్తహస్తాలతో తన ఇంటికి ప్రయాణం అవుతాడు. ఇంట్లోకి అడుగు పెట్టగానే భార్య తనతో గొడవ పడుతుందేమోనని భయపడి దారిలో కుక్కకు రొట్టెలిచ్చిన చోటు నుంచి కొన్ని గులకరాళ్ళు రాళ్ళు ఏరుకొని దానితో ఒక మూటను తయారు చేసి ముడివేస్తాడు. ఇంటికి చేరగానే అతని భార్య పుణ్యాన్నమ్మి ఎంత సంపాదించావు అని అడగడంతో ఆ రాళ్ల మూటను భార్యకిచ్చి అప్పు దొరుకుతుందేమోనని గ్రామంలోకి వెళ్తాడు. అక్కడ అతని భార్య ఆ మూటను చూసి ఆగలేక భర్త వెళ్ళగానే మూట తెరిచి చూస్తుంది. ఆ మూట నిండా వజ్రాలు నగలు ఉండటంతో ఆమె సంతోషానికి అవధులు లేకుండా పోతాయి. బ్రాహ్మణుడు ఇంటికి తిరిగి రాగానే అతని భార్య, మీ పుణ్యానికి ఇంత మంచి ధర ఎవరిచ్చారు అని అడుగుతుంది. మీకిన్ని వజ్రాలు ఆభరణాలు ఎక్కడి నుండి వచ్చాయి అంటుంది. వజ్రాలు నగల ఎక్కడున్నాయో చూపించు అంటాడు బ్రాహ్మణుడు. భార్య తన ముందు ఉన్న మూటను విప్పగానే అందులో నుంచి విలువైన ఆభరణాలు బయటికి రావటంతో బ్రాహ్మణుడు కూడా ఆశ్చర్యపోతాడు. అప్పుడు అతడు తన భార్యకు జరిగిన విషయాలన్నీ పూసగుచ్చినట్లు చెప్తాడు. విపత్తు సమయంలో తన పుణ్యాన్ని విక్రయించమని అతనిని బలవంతం చేసినందుకు భార్య చాలా బాధపడుతుంది. నిజానికి ఇది కథ కాదు, జీవితము. ఈ కలిలో ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టండి, ఆపదలో ఉన్న వారికి సహాయం చెయ్యండి. మీ దగ్గర ఎంత డబ్బున్నా ఇహలోక ప్రయాణానికే మీ డబ్బును ఎవరైనా దొంగిలించవచ్చు, కానీ పుణ్యాన్ని ఎవరూ దొంగిలించలేరు. అందుకే మీ దగ్గర ఉన్న డబ్బుని పుణ్యంగా మార్చుకోండి. పరలోక ప్రయాణానికి పుణ్యంతోనే టికెట్ కొనుక్కోండి. దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. ఆ పరీక్షలో మనం గనక విజయం సాధించినట్లయితే మనల్ని శాశ్వతంగా ఆశీర్వదిస్తాడు. అందుకే ఎంత సంక్షోభం వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా దేవుని మీద ఉన్న భక్తిని వదులుకోకూడదు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.